నెల్లూరు జిల్లా వరికుంటపాడు మండలంలోని కనియంపాడు, రామదేవులపాడు, జంగంరెడ్డిపల్లి గ్రామాల్లో నవరత్నాల్లో భాగంగా అర్హులైన ప్రతి ఒక్కరికి ఇంటి స్థలాలను డిప్యూటీ తహసీల్దార్ చేవూరి శ్రీనివాసులు ఆధ్వర్యంలో సోమవారం అర్హులైన లబ్ధిదారులకు ఇంటి పట్టాల పంపిణీ కార్యక్రమం నిర్వహించారు.
ఎవరు నీకు పట్టా ఇచ్చింది?
జగనన్న.
ఓకే, చెప్పు, ఏం చెప్పాలనుకున్నావు? ఒక్క మాట చెప్పు.
చెప్పు చెప్పు చెప్పు.
జగనన్న.
Thank you Jagananna.
ఈ కార్యక్రమంలో భాగంగా ఉదయగిరి ఏఎంసీ చైర్మన్ షేక్ అలీ అహ్మద్ మాట్లాడుతూ అర్హత కలిగిన ప్రతి పేదవారికి ఇంటి స్థలం మంజూరు చేయడంతో పాటు ఇళ్ల నిర్మాణం కూడా చేపట్టడం జరుగుతుందని రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమానికి రెండు కళ్లుగా భావించి ముందుకు నడిపిస్తున్నారని, ఎన్నికల సమయంలో ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలను ఒక్కొక్కటిగా నెరవేరుస్తూ చెప్పినవే కాకుండా చెప్పనివి కూడా చేస్తున్నారని, మాట ఇచ్చి తప్పుకోని నేతగా పేరు తెచ్చుకున్న ఏకైక ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అని తెలిపారు. తదుపరి సొసైటీ అధ్యక్షులు గుంటుపల్లి రామాంజనేయులు, జడ్పీటీసీ అభ్యర్థి రావెళ్ల నాగేంద్ర మాట్లాడుతూ ప్రజా సంకల్ప యాత్రలో పేదల కష్టాలను ప్రత్యక్షంగా చూసిన వైఎస్ జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి రాగానే వారి కష్టాలను తీర్చేందుకు నవరత్నాల్లో భాగంగా ఈ రోజు మహిళలకు ఇళ్ల పట్టాలు ఇస్తున్నారని, రాష్ట్రంలో ప్రజల పట్ల తండ్రికి మించిన తనయుడు అనిపించుకున్నాడని, గతంలో మాజీ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి చేసిన సేవలను ఇప్పటికీ కూడా మర్చిపోలేమని, ఆయనకి దీటుగా ఆయన కుమారుడు ప్రజలకు సేవ చేసేందుకు వాలంటరీ వ్యవస్థ, గ్రామ సచివాలయం వ్యవస్థను తీసుకువచ్చి ప్రజలు ఎవరూ ప్రభుత్వ కార్యాలయాల చుట్టూ తిరగకుండా ప్రజల వద్దకే పాలన సాగిస్తున్న ఏకైక ముఖ్యమంత్రి మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి అని తెలిపారు. అదేవిధంగా ఇళ్ల పట్టాలు అప్లై చేసుకోని వారు ఉంటే వెంటనే అప్లై చేసుకోవాలని, తొంభై రోజుల వ్యవధిలోనే మీకు కూడా ఇంటి స్థలాలు మంజూరు అవుతాయని తెలిపారు. ఈ కార్యక్రమంలో భాగంగా మండల convener Mandalapu Tirupati Naidu, A M C director Erra Obayya, M P D O Suresh Babu, booth committee అధ్యక్షులు మాగంటి శ్రీనివాసులు, మహిళా నాయకురాలు కొండమ్మ, మండల ప్రధాన కార్యదర్శి బొడ్డు వెంకటేశ్వర్లు మరియు వైసీపీ కార్యకర్తలు నేలటూరు నాగరాజు, పోలుబోయిన మల్లికార్జున, బంగారు బాబు, విక్రమ్ రెడ్డి, కొండిపోగు దిలీప్ కుమార్ మరియు వీఆర్ఓలు శేషారెడ్డి, చంద్రమౌళి, మురళి, మనోహర్, సర్వేయర్ నాయబ్ రసూల్, జాషువా మరియు పార్టీ అభిమానులు, లబ్ధిదారులు తదితరులు పాల్గొన్నారు.
ఇరవై అనేది చాలా గుర్తు పెట్టుకునేటట్లుగా చేసిపోతుంది మరి పోతూ పోతూ. కానీ ఇన్ని ఇబ్బందులు ఎదురైనప్పటికీ మరి ఏదైతే మాట ఇచ్చా, పంచాయతీ బిల్డింగులు లేనటువంటి ఊర్లు కూడా, పంచాయతీలు కూడా ఇంకా ఉన్నాయి. కానీ ఏదైతే మాట ఇచ్చాడో రెండు వేల పంతొమ్మిది మరి ఆయన ప్రమాణ స్వీకారం చేసేటప్పుడు నేను వచ్చిన వెంటనే గ్రామ గ్రామాన సచివాలయ వ్యవస్థ ఏర్పాటు చేస్తాను, ప్రతి యాభై ఇళ్లకు ఒక వాలంటీర్ని.